హలో వివర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే తుఫాన్ తీరం ఎక్కడ దాటుతుందో అన్న దాని గురించి ఈ వీడియోలో వివరంగా చూద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం బంగాళాఖాతంలో భారీ మేఘాలు అనేవి విస్తరించి ఉన్నాయి. అలాగే ఉత్తరాంధ్ర అలాగే ప్రకాశం జిల్లాలో కూడా అక్కడక్కడ చిన్నపాటి మేఘాలు అనేవి విస్తరించి ఉన్నాయి. ప్రస్తుతం సాయంకాలం ఐదు గంటల సమయం నుంచి వర్షాలు అనేవి మొదలయ్యాయి. ఈ వర్షాలు అనేవి ఖమ్మం, భద్రాచలం, మణుగూరు, పాల్వంచ, బొబ్బిలి, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, నారాయణపేట, పాలకొండ, ఎర్రగడ్డపాలెం, డోర్నాల, దొనకొండ, ఆదోని, నంద్యాల, కర్నూలు వైపు వర్షాలు అనేవి ప్రస్తుతం కొనసాగుతున్నాయి. అలాగే ఉరుములు మెరుపుల వర్షాలు అనేవి నమోదవుతాయి. ప్రస్తుతం చూస్తున్న మనం మ్యాప్ చిత్రం ప్రకారం అయితే మనకి ప్రస్తుతం బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది కొనసాగుతుంది. ఆ ఉపరితల ఆవర్తనం మరో రెండు రోజుల్లో అల్పపీడనంగా మారుతుంది. ఆ అల్పపీడనం మే ఇరవై నాలుగుకి అది ఒక వాయుగుండంగా మారుతుంది. ఆ వాయుగుండం మరింత బలపడి మే ఇరవై ఐదో తారీఖున ఒక తుఫాన్గా ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ తుఫాన్ యొక్క గమనము అంటే దిశ, ఈ తుఫాన్ మొన్నటి వీడియోలో చెప్పిన విధంగా అయితే భువనేశ్వర్ వైపుగా తీరం దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుత వాతావరణం చూస్తుంటే ఇది బంగ్లాదేశ్ వైపుగా తీరం దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే రానున్న రోజుల్లో ఇది ఏ విధంగా నమోదవుతుంది అన్న దాని గురించి ఇంకా క్లారిటీ అనేది రాలేదు. ఇది భువనేశ్వర్ వైపుగా కొనసాగుతుందా లేదా బంగ్లాదేశ్ వైపుగా తీరం దాటుతుందా అన్న దాని గురించి ఇంకా విశ్లేషణ లేదు. అంటే మన ఆంధ్రప్రదేశ్ వైపుగా వచ్చే అవకాశాలు అయితే ప్రస్తుతం కనిపించడం లేదు. రానున్న రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ వైపుగా వచ్చే అవకాశాలు ఉంటే కనుక మన ఆంధ్రప్రదేశ్కి తుఫాన్ ముప్పు అనేది సంభవిస్తుంది. లేదు అది ఈ భువన బంగ్లాదేశ్ వైపుగా కొనసాగితే కనుక ఇది మన ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి ముప్పు అనేది లేదు. ఈ తుఫాన్ బంగ్లాదేశ్ వైపుగా కొనసాగితే గంటకి యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు అనేవి వీస్తాయి. అలాగే భారీ వర్షాలు అనేవి నమోదవుతాయి. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వైపుగా ఎటువంటి తుఫాన్ ముప్పు అనేది లేదు. సముద్రాన్ని వెంబడి అలాగే ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర అలాగే రాయలసీమ జిల్లాలో చెదురుమదురుగా అక్కడక్కడ మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలు అలాగే పిడుగులతో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ఈ వర్షాలు కృష్ణా, గుంటూరు, బాపట్ల అలాగే ప్రకాశం, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ అలాగే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం పరిసర ప్రాంతాలు అంటే సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ ఛానల్లో అందిస్తాను. అలాగే వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా ఈ తుఫాను యొక్క దిశను మన ఆంధ్రప్రదేశ్ వైపుగా వచ్చే అవకాశాలు ఉంటే కనుక ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందిస్తాను. అలాగే వీడియో రూపంలో తప్పకుండా అందజేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching this video.